N45 news channel నందు పనిచేయుటకు రిపోర్టర్స్ కావలను. మా phone number 9000005078. Welcome to N45 news. Serilingampally ఘనంగా ఆక్స్ఫర్డ్ స్కూల్ వార్షికోత్సవాలు. ముఖ్య అతిథిగా కార్పొరేటర్ రాగం. రామచంద్రాపురం బీహెచ్ఈఎల్లో గల హాకీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఆక్స్ఫర్డ్ ఐఐటి మరియు మెడికల్ ఫౌండేషన్ స్కూల్స్ తారానగర్ బ్రాంచ్ వారు ఏర్పాటు చేసిన 25వ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, వారితో పాటు శేర్లింగంపల్లి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ప్రెసిడెంట్ గడ్డం రవి యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆక్స్ఫర్డ్ స్కూల్ విద్యార్థులు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కార్పొరేటర్ని మార్చ్ ఫస్ట్ గౌరవవందనం చేస్తూ వేదిక మీదకు సాదరంగా స్వాగతించారు. అనంతరం కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ గారు స్పోర్ట్స్ మీట్ను ఫైర్ను వెలిగించి, బలూన్స్ను ఆకాశానికి విడిచి అంగరంగ వైభవంగా ప్రారంభించారు. స్పోర్ట్స్ మీట్లో భాగంగా రన్నింగ్ రేస్లో మొదటి మూడు స్థానాల్లో విజేతలుగా గెలుపొందిన విద్యార్థులకు కార్పొరేటర్ గోల్డ్ మెడల్స్ను ప్రదానం చేశారు. రాగం నాగేందర్ యాదవ్ మాట్లాడుతూ, స్పోర్ట్స్ మీట్లో పాల్గొని విద్యార్థులతో ప్రతి ఒక్క విద్యార్థికి చదువుతో పాటుగా స్పోర్ట్స్ చాలా ముఖ్యమని అన్నారు. విద్యార్థులందరూ క్రమశిక్షణతో ఉండి చక్కగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని సూచించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కార్పొరేటర్ని ఘనంగా శాల్వతో సత్కరించి మెమెంటో ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో principal Malin, regional incharge Arogya Reddy, management staff Barbara Mehta, pre primary incharge Nasreen, primary incharge Swathi, senior incharge Prashanti, Koyyada Laxman Yadav, Azeem, Subhash Rathod, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఆక్స్ఫర్డ్ స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి 25వ 25th sports meet inaugural ఫంక్షన్కు విచ్చేసినటువంటి ఆక్స్ఫర్డ్ స్కూల్స్ డైరెక్టర్ ఇన్ఛార్జ్ ఆరోగ్యరెడ్డి గారు, మరి కూకట్పల్లి, లింగంపల్లి బ్రాంచ్ ప్రిన్సిపల్స్, ప్రిన్సిపల్ మేడం గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు, మరి అలాగే విద్యార్థిని తల్లిదండ్రులందరికీ, ముఖ్యంగా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి స్పోర్ట్స్ మీట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యార్థులు చాలా ఘనంగా మరి ఈరోజు గౌరవ వందనాన్ని తీసుకోవడం జరిగింది. రెడ్ హౌస్ అయితేమి, బ్లూ హౌస్ అయితేమి, గ్రీన్ హౌస్ అయితేమి, ఎల్లో హౌస్ అయితేమి, చక్కటి ప్రావీణ్యతతోని మరి ఈరోజు స్పోర్ట్స్ మీట్స్లో పాల్గొనడం చాలా సంతోషకరం.
ఇదే రకంగా ఇదే స్ఫూర్తితోని మీరందరూ కూడా స్పోర్ట్స్లో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలని కాంక్షిస్తూ మరి ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించాలి. ప్రతి ఒక్కరు కూడా మీలో ఉన్నవారు మీ యొక్క ప్రావీణ్యతను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఉత్తమమైనటువంటి ఆలోచనతోనే ఉత్తమమైనటువంటి చదువులు చదివి ఒక ఐఏఎస్గా, ఒక ఐపీఎస్గా, ఒక డాక్టర్గా, ఒక లాయర్గా, రాజకీయ నాయకునిగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైనట్టుగా ఎదగాలని కాంక్షిస్తూ మీ అందరూ మంచి ఆలోచనతోని ఏదైతే ఆక్స్ఫర్డ్ స్కూల్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీరు ప్రతినిత్యం శారీరకంగా మరి బాగుండాలి అంటే 100% మనం అందరం కూడా స్పోర్ట్స్లో పాల్గొనాలి. దాంతోపాటు చదువుతో పాటు స్పోర్ట్స్ ఉండాలి. స్పోర్ట్స్తో పాటు మరి మంచి వినయ విధేయతను కూడా నేర్చుకొని ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదగాలని మీ అందరినీ బ్లెస్ చేస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యానికి మరి నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మునుముందు ఇప్పుడు 1999లో బ్రాంచ్ ఓపెన్ చేసి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా 25వ బ్రాంచ్ సార్, ఇప్పుడు 32 బ్రాంచ్, 32వ బ్రాంచ్ వరకు ఎదిగిండు. రాబోయే రోజుల్లో 100వ బ్రాంచ్లో మనమందరం కూడా పార్టిసిపేట్ కావాలని చెప్పేసి కాంక్షిస్తూ మరి మరొక మారు మీ అందరికీ, చిన్నారులందరికీ నా యొక్క ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్ ఇస్తూ మరి మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Such a bliss of heart, sir, for hearing such kind of words from you. Even though we don't